తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలోని అయ్యప్ప సేవా సమితి చేస్తున్న కార్యక్రమాలు భక్తుల ఆదరాభిమానులను చూరగొంటున్నాయి.
ఆధ్యాత్మిక చింతనకు అలవాలంగా శ్రీ అయ్యప్ప సేవా సమితి మారిన నేపథ్యంలో సేవా కార్యక్రమాలు మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా మరింతగా విస్తృతమయ్యాయి. ప్రత్యేకించి భక్తజన కోటికి గత 3 దశాబ్దాలుగా సంకల్ప సిద్ధితో చేస్తున్న కార్యక్రమాలు లెక్కకు మిక్కిలుండటం విశేషం. శ్రీ వెంకటేశ్వర ఆలయ ఈవో మరియు పాలకవర్గం మరియు గ్రామ పెద్దల సహకారంతో ముందుకు సాగుతున్న శ్రీ అయ్యప్ప సేవా సమితి ఒక అయ్యప్ప మాలధారణకే పరిమితం కాకుండా ఇతర పండుగల సమయంలో కూడా నిరంతరం కార్యక్రమాలు చేపడుతూ భక్తులకు మరియు గోశాలకు అందుబాటులో ఉండటం మరొక విశేషం. సమీప భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలను విస్తరించే కార్యక్రమంలో శ్రీ అయ్యప్ప సేవా సమితి సభ్యులు శ్రీ వెంకటేశ్వర ఆలయ సహకారంతో తమ చిత్తశుద్ధిని చాటుకుంటున్నారు. మరో విశేషం ఏమిటంటే వచ్చే జనవరి నుంచి జిల్లెలగూడ శ్రీ వెంకటేశ్వర ఆలయం వద్ద భక్తులు ఎవరైనా వివాహాలు నిర్వహించదలుచుకుంటే వంట సామాగ్రి ఉచితంగా ఇవ్వాలని సంకల్పించడం విశేషం. దీనికి సంబంధించి ముందుగానే శ్రీ అయ్యప్ప సేవా సమితిని సంప్రదించవచ్చు.
ఇప్పుడు మనం రంగారెడ్డి జిల్లాలోని మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న జిల్లెలగూడ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రాంగణంలో ఉన్నాము. ఇక్కడ ప్రత్యేకించి గత 3 దశాబ్దాలుగా అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అయ్యప్ప సంబంధించి కార్యక్రమాలు దిగ్విజయంగా కొనసాగుతున్నాయి. ఈ పరిణామాల నేపథ్యంలో అయ్యప్ప సేవా సమితి కార్యకలాపాలకు సంబంధించి ఆ టీం కమిటీ సభ్యులు ఇక్కడ మనతో ఉన్నారు. చెప్పండి, అయ్యప్ప సేవా సమితి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
మాది గత స్వామి శరణమయ్యప్ప.
కొంచెం ముందరకు రండి సార్, దగ్గర రండి.
గత 30 సంవత్సరాల నుంచి మేము అందరం మా స్వాములు లోపల, ఇంతకుముందు వెంకటేశ్వర స్వామి లోపలనే ఉండేది. తర్వాత ఇది ఆలయం ఇక్కడ సమకూర్చుకున్నాము. తర్వాత మాకు ఇబ్బంది అవుతుంది, ఇక్కడ 100 మంది వరకు ఉంటాం సుమారు. ఇబ్బంది అవుతుందని మేము సొంతంగా మా గ్రామ పెద్దలు అందరి సమక్షంలో జిల్లాలు కూడా అయ్యప్ప సేవా సమితి ఒకటి ఏర్పాటు చేసుకొని ఇక్కడ బాత్రూమ్లు సుమారు ఒక 25 లక్షల వరకు పెట్టుబడి పెట్టుకొని అందరూ సహాయ సహకారాలతో 100 మందికి మనం సరిపోయేటట్టు ఇక్కడ సన్నిధానము మరియు బాత్రూమ్లు కూడా నిర్మించుకొని అందరి సమక్షంలో కంపల్సరీ అందరు మంచిగా అందరు మాకు సహకరిస్తున్నారు. గ్రామ పెద్దలు, వెంకటేశ్వర స్వామి టెంపుల్ చైర్మన్ గారు, ఈఓ గారు, వీళ్ళందరి సమక్షంలో ఇక్కడ బాగా ఇది చేసుకుంటాం. నెక్స్ట్ షెడ్ కూడా ఒకటి ఏర్పాటు చేసుకుంటున్నాము. దానికి కూడా మేము ఒక 10 నుంచి 15 లక్షల వరకు ఖర్చు అవుతుంది. దానికి కూడా గ్రామ పెద్దలందరి సహకారంతో రేపు కంపల్సరీ ఇది ఒక మంచి పెద్దగా ఈ సంవత్సరంలో కంప్లీట్ చేసుకొని ఈ సంవత్సరం మేము ఎవరీ ఇయర్ ఒక 4 సంవత్సరాల నుంచి కూడా మేము ఒక 10 బండ్లల్లో ఊరు నుంచి అందరం ఇక్కడ నుంచి ఒకటేసారి ఇరుముడులు కట్టుకొని కట్టమైసమ్మ వరకు టెంపుల్ వరకు వెళ్ళి అక్కడ నుండి మేము ఎవరి వంతలు వాళ్ళు మేము శబరిమల యాత్ర చేస్తాము. అది ఇంకా ఘనంగా మంచిగా చేయాలనే ఆలోచనతోనే మేము ఓన్లీ అయ్యప్ప సేవా సమితి జిల్లా ఆధ్వర్యంలో ఇవన్నీ అందరు పెద్దల సమక్షంలో ఇవన్నీ జరుపుకొని ఇంకా మున్ముందు ఇంకా మంచిగా చేయాలని, ఇంకా రేపు 200 మంది అయినా కానీ మనము మంచిగా యాత్ర ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఒక డేట్ ప్రకారం ఒక డేట్లో వెళ్తున్నాం అందరము. అదే డేట్ ప్రకారం మంచిగా ఉండి చేసుకొని ఈ యొక్క బాత్రూమ్లు, ఇంకో షెడ్డు ఇంకా మంచిగా ఇంకా మున్ముందు మా ఆధ్వర్యంలోనే మేము ప్రతి నెలలో అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమాలు కూడా మేము చేస్తున్నాము. ఇంకా మున్ముందు ఇంకా ఏమైనా చేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాము. ఊరు కోసం పాటుపడి ఊరు బాగు కోసం ఇంకా ఎవరైనా పెద్దలు సహకారం తీసుకొని అందరిని కలుపుకొని ఎవరిని అందరిని చూసుకొని మంచిగా ఈ ప్రోగ్రాం చేయాలని నిర్ణయించుకున్నాం.
అంటే ఇప్పుడు అయ్యప్ప సేవా సమితి అంటే ఓన్లీ ఈ అయ్యప్ప ఈ మన మాల అని కాకుండా ఇంకా వేరే కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు
ప్రతి ఒక్క కార్యక్రమం ఇప్పుడు ఇక్కడ ఏం జరిగినా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి మా టెంపుల్లో. ఇది 400 సంవత్సరాల చరిత్ర ఉన్న టెంపుల్. బ్రహ్మోత్సవాలకే కానీ ఇప్పుడు దసరాకు శ్రీరామనవమి ప్రతి నెల అమావాస్య అని చెప్పాము ఆల్రెడీ. ఇప్పుడు మా తర్వాత శివస్వాములు గురుస్వామి గారు ఇక్కడనే ఉన్నారు. వాళ్ళు ఒక 100 మంది ఉంటారు. హనుమాన్ స్వాములు వాళ్ళు వేసుకుంటారు. అందరికీ సహకారం. ఇది ఒకటే కాకుండా కాకపోతే మేము పేరు ఏం పెట్టుకున్నామంటే జిల్లాలు కూడా అయ్యప్ప సేవా సమితి అనేది మెయిన్. దాని తర్వాత ఏమైనా జరగవచ్చు, దాంట్లో చేస్తామనేది మా ఆలోచన.
అంటే ఇంకా ముందు ముందు ఇంకా మీ కార్యకలాపాలు విస్తరించారు.
జిల్లాలు కూడా ప్రతి కార్యక్రమం వినాయక చవితి కానీ దుర్గామాతను కూడా ఇక్కడ పెడతాము, వినాయకుని పెడతాము. ఇక్కడ ప్రతిదీ ఏ కార్యక్రమం ఉన్నా కానీ అయ్యప్ప సేవా సమితి ద్వారా చేయాలనేది మేము నిర్ణయించుకున్నాం. మాకు పూర్తి గ్రామ పెద్దలు కూడా పూర్తి సహకారం ఉంది ప్రతి విషయంలో. మీరు ఏమైనా చేయండి, మేము మీ వెనకాల ఉంటాం, మీరు ఏమైనా చేయండి. కానీ ఇది ఒకటే పేరు పెట్టుకున్నాం మేము, వేరే పేరు పెట్టుకోలేదు. ఇంకా మాకు అన్ని పర్సనల్ లేవు, దీంట్లో కుల మత భేదం ఏమి లేదు. అందరు వస్తారు మా దగ్గరికి, అందరు మాకు సహకరిస్తున్నారు. నెక్స్ట్ ఏ చేసినా ఇదే చేయాలని మేము ఫిక్స్ అయిపోయి చేస్తున్నాము.
అంటే ఇప్పుడు అయ్యప్ప సేవా సమితి స్టార్ట్ అయ్యి 30 సంవత్సరాలు దాటింది కదా, అంటే అప్పటికి ఇప్పటికి మీరు ఏం తేడా గమనించారు?
తేడా ఉంది అండి. అప్పుడు మాకు ఉండడానికి వసతులు లేదు, ఇక్కడ నీళ్లు లేకుండే అప్పుడు. ఇప్పుడు నీళ్లు మనం అన్ని చేసినప్పుడు మేము అక్కడ లోపల అద్దాల మండపాన్ని ఉండే, దాంట్లో మాకంటే పెద్ద గురుస్వాములు దాంట్లో ఉండే. అది కాదు అని చెప్పి మేము ఇక్కడికి వచ్చినాం. ఈరోజు ఇక్కడ కూడా ఏమైతే సరిపోతలేదు, సరిపోయినందుకే మనం ఈ బాత్రూమ్లు వేసుకుంటున్నాం, నెక్స్ట్ షెడ్ వేస్తున్నాం, ఇవన్నీ చేస్తున్నాం. కాబట్టి ఊరు పెద్దలు కూడా అంతకుముందు ఏముంటుంది, మాలు వేసుకున్నారు పోయి వచ్చినా ఉంటుంది. ఈ రోజు మేము ఇక్కడ ప్రోగ్రామ్ చేస్తే మేము 10,000 మంది వస్తున్నాం. మేము వెళ్ళే రోజు 10,000 మందికి మేము భోజనాలు అరేంజ్ చేసుకుంటున్నాము. వాళ్ళందరూ మాకు సహకరిస్తున్నారు, అరే మంచిగా పోతున్నారు. ఈ మా చుట్టుపక్కల మా మండలంలో బాలాపూర్ మండలంలో మాది ఇప్పుడు మంచి జరుగుతుంది 4 years నుంచి. ఇప్పుడు చేస్తే 5th year మేము ఇంతమంది కలిసిపోతున్నారు అని వాళ్ళు కూడా ఆలోచన చేసి ఊరు ప్రజలు కూడా అందరు ఒక జాతర ఉంటుంది ఇక్కడ. ఒక జాతర అనేది అక్కడ ఆ రోజు కనిపిస్తుంది. మేము తీసే రోజు మేము ఈ రోజు కూడా ఈ సంవత్సరం కూడా డేట్ కూడా అందరం గురుస్వాములు అందరం ఫిక్స్ అయ్యి జనవరి 4వ తారీఖు వెళ్ళడానికి కూడా ఆదివారం వస్తుంది, అదే రోజు పెట్టుకున్నాము. అందరు వస్తారు ఆ రోజు, అందరు వస్తారు. అందరు ఒకటే రోజు ఒక 100 ఇరుముడులు అంటే మీరు ఆలోచించండి ఎలా ఉంటుంది. ఒక ఇరుముడికి 100 మంది ఉంటారు. 100 ఇరుముడ్లు, 100 ఇరుముడ్లు ఒక 10 బండ్లు, ఇక్కడ నుంచి బయలుదేరుతాయి మంచిగా. అట్లా మేము ప్రతి ఒక్కటి కూడా చేయడానికి నెక్స్ట్ కూడా ఇంకా ముందు ఇంకా రెడీగా ఉన్నాం. ఏం చేయడానికైనా కానీ ఏం చేసినా మా అయ్యప్ప సేవా సమితి జిల్లాలు కూడా అనేది మేము ఫిక్స్ అయ్యాం. అది
అంటే ఇప్పుడు అయ్యప్ప సేవా సమితి అప్పుడు ఇప్పటికి అంటే ఇక్కడ అంటే ఏం తేడా గమనించారు అప్పుడు? అంటే 30 ఏళ్ళ క్రితం అంటే ఎంతమందితో స్టార్ట్ అయింది?
అప్పుడు 20 మందితో ఉండే, 20 మందితో ఉండే, ఇంకో కొంతమంది ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉంటుండే. ఇప్పుడు మనం ఏం ఫిక్స్ అయినాం, ఎవరి ఇళ్ళల్లో ఉండొద్దు, ఎక్కడ రెంట్ తీసుకోవడం ఎందుకు, మన ఇక్కడ ఫ్రీ ఉండడానికి కూడా ఫ్రీ. నువ్వు ఉండి మంచిగా ఇలా దేవాలయ ప్రాంగణం ఉన్నట్టు ఉంటుంది, అక్కడ ఇక్కడ ఇళ్ళలు ఉండకుండా ఉంటుంది. ఇట్లా ఈ విధంగా చేసుకుంటా మనం మంచి చేయాలనే ఆలోచన. సరే అప్పుడు వసతులు లేవు, మనకి వసతి ఉంది, పెద్దల సహకారం ఉంది, అన్నీ మంచిగా చేసుకొని ఈరోజు మేము ఇంత పెద్ద 6 బాత్రూమ్లు, దాంట్లో ఒక పెద్ద ట్యాంకు, వాటర్ ట్యాంక్, ఇంత పెద్ద స్లాబు, మనం రేకులతో వెళ్ళే మంచి స్లాబ్ 25 లక్షలు ఖర్చు పెట్టి చేసుకుంటున్నాం. రేపు షెడ్ ఒక 15 లక్షలు పెట్టి చేసుకుంటాం. ఇంకా ఏమైనా ఉన్నారు మాకు సహకరించేటోళ్ళు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, అందరూ మంచిగా చేసుకుంటారు.
అంటే ఇంత మంచి ఆధ్యాత్మిక కార్యక్రమం అయ్యప్ప మాల చేయడానికి సంకల్పం ఏంది?
స్థలం పెద్ద ఇస్తే కోటి రూపాయలు కట్టవాలి. ఇక మేము అందరం ఫస్ట్ ఫిక్స్ అయినాము. పెద్ద మనిషి మాకంటే ముందు గురుస్వాములు వేసిర్రు, తర్వాత మేము వేసినాము. ఇప్పుడు నేను కూడా 25 సంవత్సరాలు అయింది మాల వేయబట్టి. తర్వాత ఏంటంటే మనకు దినదిన అభివృద్ధి చెందుతున్నాము, మంచిగా ఉంది. అందరు పిల్లలు, మా పిల్లలు కూడా వేసినాం. ప్రతి ఒక్క ఇంట్లో ఒక పిల్లలు కూడా నేర్పించినాం. ఒక్కొక్క పిల్లలు ఉంటే అందరికీ ఒక సంవత్సరం ఒక సంవత్సరం నేర్చుకుంటూ పోయినాం. ఆధ్యాత్మికం కూడా పెరుగుతుంది, మంచిగా ఉంటుంది. వాళ్ళకు ఒక భక్తి అన్ని నేర్పినట్టు ఉంటుంది, మంచిగా ఉంటుంది అని ఆలోచనతో చేసుకుంటూ పోతున్నాం. దీనికి అందరి సహకారం ఉంది కాబట్టి మాకు ఇలాంటి ఇబ్బంది లేదు. మేము మంచిగా ఉన్నాం ఫస్ట్, దేవుని దయ వల్ల చాలా మంచిగా ఉన్నాం అందరం.
అంటే వేసిన వాళ్ళు అందరూ భక్తులంతా.
అందరూ కూడా ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఇబ్బంది లేదు ఎవరికి. అందరు దినదిన చెందుకుంటూ పోతున్నారు, మంచిగా ఉన్నాం. బిజినెస్లు ఉన్నాయి, బిజినెస్లు చేసుకుంటున్నారు, అందరూ మంచిగా ఉన్నారు. ఎవరు కూడా అసలు ఇట్లా అయ్యింది అనేది లేదు, మంచిగా.
ఓకే. మీకు ఈ ఆలయ ఈఓ వీళ్ళ సహకారం ఎట్లా?
ఆలయ ఈవో, ఆలయ చైర్మన్ వాళ్ళందరూ కూడా మాకు సహకారం ఉంది, ఏమి ఇబ్బంది లేదు. వాళ్ళు కూడా మాకు ప్రతిదానికి సహకరిస్తారు. మేము ఇంకా వేరే ఇప్పుడు ఇక్కడ కూడా ఒక మండపం, కళ్యాణ మండపం కట్టాలని మేము కూడా అనుకుంటున్నాము. దానికి ఆలయం వాళ్ళు మాకు స్థలం కేటాయిస్తే అది కూడా కడతాము. కోటి రూపాయలైనా సరే ఇబ్బంది లేదు.
ఓకే.
కోటి రూపాయలైనా మేము ఎవరిని అడిగేది మేమే వేసుకుంటాం. మాకు ఎందుకంటే ఒక 200 మంది మేమే అయ్యప్ప స్వాములు, మళ్ళీ పెద్ద మనుషులు, ఊరు పెద్ద మనుషులు, ఊర్లో ఉన్న వాళ్ళు కూడా మనం సహకరిస్తారు. కాబట్టి ఇంకా పెద్దగా చేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాం. ఒక కోటి రూపాయలు పార్టీలకు దేనికి సంబంధం లేదు, కులం మతం పార్టీలకు కూడా ఏం సంబంధం, అన్ని పార్టీలు ఉంటారు, అన్ని ఉంటారు, దానికి ఏం సంబంధం లేదు. ఓన్లీ జిల్లా వ్యవసాయ సమితి ఆధ్వర్యంలో ఒక కోటి రూపాయలు పెట్టి కళ్యాణ మండపం కూడా మేము కట్టడానికి కూడా రెడీ.
అంటే ఒక అయ్యప్ప మాల టైంలోనే కాకుండా వేరే టైంలో కూడా మీరు నిరంతరం ఈ కార్యక్రమాలు ఉంటారు.
మీరు ఇక్కడ వరకు గ్రామ ప్రజలను అడగండి. మేము జనవరిలో అయ్యప్పమాల శబరిమల వెళ్ళి వస్తాము, నవంబర్లో వేస్తాము. ఇప్పటి వరకు కూడా ప్రతిరోజు మేము టెంపుల్లోనే ఉంటున్నాం. మీరు ఇక్కడ ఎవరు చుట్టుపక్కల ఎవరినైనా కనుక్కోండి, వీళ్ళు ఇంతమంది రోజు పొద్దున 100 మంది ఉంటారు. అదే అంటున్నారు, మీరు మార్నింగ్ వచ్చి 100 మంది ఇన్నే ఉంటుండే. ఇక్కడికి వచ్చేసి ఎవరి పని వాళ్ళు ఇక్కడ దర్శనం, ఆలయాలు దర్శనాలు చేసుకొని వెళ్ళిపోతున్నారు ప్రతిరోజు. ఇప్పటి వరకు మేము అంటే జనవరి అంటే ఇప్పుడు అక్టోబర్, మీరు అర్థం చేసుకోండి, 10 నెలల నుంచి మేము కంటిన్యూగా ఇక్కడనే ఉంటాం ప్రతిరోజు. ఇప్పుడు టైం ఉందా ఇక్కడికే రావాలి, ఎక్కడున్నా ఆ రోడ్ల పొంటి కూర్చొని హోటళ్ళ పొంటి కూర్చొని అట్లా కాదు, వీడికే రావాలి, ఈడనే ఉండాలి. అదే ఆలోచన మేము చేసుకున్నాం.
నెక్స్ట్ అయ్యప్ప ఎప్పుడు వేస్తారు?
నెక్స్ట్ మేము నవంబర్ 20 తారీఖు, 21 నవంబర్ 20, 21 వేసుకొని మాకు 41 డేస్కి ఏంటంటే జనవరి 4 తారీఖు పెట్టుకున్నాం మేము ఫైనల్ డేట్ వెళ్ళడం యాత్ర, శబరిమల యాత్ర కూడా మేము అదే రోజు శబరిమల యాత్ర.
ధన్యవాదాలు.
Thank you.
మీరు చెప్తారా?
మీరు.
కెమెరామెన్ ఆకుల నరసింహతో కుదిరాని, రంగారెడ్డి జిల్లా.